భారతీ సిమెంట్కి సున్నపురాయ లీజు అక్రమంగా ఇచ్చారు అంటూ ఒకరోజు వార్త వచ్చిందో లేదో, రెండో రోజు వెంటనే ఆ సున్నపురాయి లీజుని రద్దు చేయబోతున్నారు అంటూ మళ్ళీ వెంటనే, అంటే వెంట ఎంత వేగంగా నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం అని. Jagan కుటుంబానికి చెందిన ఆయన సతీమణి భారతి డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్ పరిశ్రమ నిబంధనలకు విరుద్ధంగా పొందిన సున్నపురాయి లీజుల రద్దుకు రంగం సిద్ధమవుతుందట. వేలం విధానంలో లీజులు పొందాల్సి ఉండగా అందుకు విరుద్ధంగా పాత దరఖాస్తులతో లీజులు సొంతం చేసుకోవడంతో వాటిని కూటమి ప్రభుత్వం రద్దు చేయబోతున్నట్లు సమాచారం. గతేడాది ఎన్నికల నోటిఫికేషన్ కొద్ది రోజుల ముందు మొత్తం ఏడు వందల నలభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల్లో రెండు సున్నపురాతి గనులను భారతీ సిమెంట్కు అప్పటి Jagan ప్రభుత్వం కేటాయించింది. వాటిపై కోర్టులో కేసు ఉండగా లీజుదారు వాదన విని నిర్ణయం తీసుకోమని హైకోర్టు పేర్కొంటే దాన్ని ఆసరాగా తీసుకుని లీజులు కేటాయింపు చేసేసుకున్నారు. వీటిపై కేంద్ర గనుల శాఖ వివరణ కోరడంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతోంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, కడప జిల్లాలోని కమలాపురం అలాగే ఎర్రగుంట్ల మండలాల్లో సున్నపురాయి భూములను రఘురామ్ సిమెంట్ సేకరించిందట. తర్వాత వైఎస్ హయాంలో రెండు వేల తొమ్మిదిలో Raghuram cements Bharathi cement corporation కొనుగోలు చేసింది. రఘురామ్ పేరిట ఉన్న రెండు సున్నపురాయి లీజులు అంటే ఒకటి ఐదు వందల తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు, మరొకటి రెండు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు ఆరు ఎకరాలట తమకు కేటాయించాలని దరఖాస్తు చేసుకుంది. దీంతో ఆ సంస్థకు అప్పట్లో లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఎల్ఓఐ మంజూరు చేసింది ప్రభుత్వం. ఇలా ఎల్ఓఐ ఇచ్చాక అన్ని అనుమతులు తెచ్చుకుంటేనే లీజు మంజూరు చేస్తారు. అయితే ఆ కంపెనీ అనుమతులు పొందలేకపోయింది. రెండు వేల పదిహేనులో కేంద్రం ప్రధాన ఖనిజాల విషయంలో కీలక సవరణలు అయితే చేసిందట. ఏది ఏమైనా మొత్తానికి అక్రమంగా అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టేశాడు అనేది ఇప్పుడు ఆ లీజుల్ని రద్దు చేయబోతున్నారు.